సమాజ శ్రేయస్సుకు సేవా కార్యక్రమాలు దోహదపడతాయని అబ్దుల్ కలాం ఫౌండేషన్ ప్రెసిడెంట్, గ్రామ ఉప సర్పంచ్ పఠాన్ అహ్మద్ బాషా తెలిపారు. కర్లపాలెంలో అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాతలు, సభ్యుల సహకారంతో పాత కర్లపాలెంలోని ఒక నిరుపేద మహిళకు బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడుతూ పేదలకు ప్రతి శుక్రవారం బియ్యం, నిత్యావసర సరుకులు, దుప్పట్లు, అనారోగ్యంగా ఉన్న వారికి ఆర్థిక చేయూత అందించడం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మోహిద్దీన్ బేగ్, షేక్ జాన్ సైదా, మాజీ కోఆప్షన్ సభ్యులు షేక్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అబ్దుల్ కలాం ఫౌండేషన్ కర్లపాలెం ద్వారా సేవా కార్యక్రమాలు గత 3 సంవత్సరాల నుండి సేవలు చేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమంలో భాగంగా నిరుపేదలకు 10 కేజీలు బియ్యము మరియు వృద్ధులకు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం మరియు చీరల పంపిణీ కార్యక్రమం, అనారోగ్యంగా ఉన్న వారికి మందులు ఇప్పించడం జరుగుతుంది. మరి ఈరోజు ఆ సేవా కార్యక్రమంలో భాగంగా కర్లపాలెం పంచాయతీలోని పాత కర్లపాలెంలోని ఒక నిరుపేద మహిళకు 10 కేజీలు బియ్యం ఇవ్వటం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలు ఉంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.